యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. చాలా సంతోషం, అందరు క్షేమంగా ఉన్నారా? నిజంగా దేవుడు ఆయన గొప్పవాడు, మనల్ని కాపాడుతున్నటువంటి దేవుడు, మనల్ని సజీవ సంఖ్యలో లెక్కించినటువంటి దేవుడు. అందుచేతనే ఈరోజు మనం అందరం కూడా మరి సజీవంగా ఉండి మన కుటుంబాలతో సంతోషంగా జీవిస్తూ మరి మన యొక్క ఉద్యోగాలను, వ్యాపారాలను చేసుకోగలుగుతా ఉంటున్నాం. మరి ప్రతి విషయంలో కూడా ముందుకెళ్ళగలుగుతున్నాం అంటే ఇది దేవుని యొక్క కృపయే. నిజంగా ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన మనల్ని ప్రతి నిత్యము కాపాడేటువంటి దేవుడు. ఆయన తన వాగ్దానముల చేత మనల్ని తృప్తిపరిచేటువంటి దేవుడు, తన వాగ్దానములను నెరవేర్చేటువంటి దేవుడు. కనుక అటువంటి గొప్ప దేవాది దేవుని కలిగిన మనమందరము ఎంతో ధన్యులమైంటున్నాం. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి కీర్తనల గ్రంథం 46:1 చదువుకుందాం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. మరి ప్రభువైన యేసుక్రీస్తు ఆయన మన ఆపదలలో నమ్ముకొనదగిన సహాయకుడిగా ఉంటున్నాడు, మనకు ఆశ్రయముగా ఉంటున్నాడు, దుర్గముగా ఉంటున్నాడు. నిజంగా అటువంటి గొప్ప దేవుని కలిగిన మనం ఎంత ధన్యులం. మనకు వచ్చేటువంటి శ్రమలను బట్టి, అనారోగ్యాలను బట్టి, ఇరుకు ఇబ్బందులను బట్టి, శ్రమలను బట్టి, భయమును బట్టి, మరి ఎన్నో పరిస్థితులను బట్టి, అప్పుల సమస్యలను బట్టి ఈరోజు మనం కృంగిపోతూ బాధపడుతూ అయ్యో నాకు ఎవరు సహాయం చేస్తారు అని ఎదురు చూస్తున్న ఈ సమయంలో దేవుడు నీతో పలుకుతా ఉంటున్నాడు. ఓ నా ప్రియ బిడ్డ, నీవు భయపడకు, నీ ఆపత్కాలంలో నేనున్నాను, నీకు నమ్ముకొనదగిన సహాయకుడునని దేవుడు ఈరోజున నీతో పలుకుతా ఉంటున్నాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తుంటున్నాడు. మరి నీ యొక్క ఆపదలో ఆయన నీకు తోడుగా ఉంటున్నాడు. భయపడకు, అధైర్యపడకు. కనుక దేవుడు అంత గొప్ప సహాయకుడై ఉంటున్నాడు. ఆయన ఆశ్రయము దుర్గమునై ఉన్నటువంటి దేవుడు. దుర్గము అంటే మరి ఒక పెద్ద ఎత్తైన కోట గోడ. మరి ఆ చరిత్రలో రాజులు వారి యొక్క నగరాల చుట్టూ, వారి యొక్క పరిపాలన మరి సంస్థానాల చుట్టూ వారు బలమైనటువంటి దుర్గాలను నిర్మించుకున్నారు. ఇప్పుడు అవి పాడైపోయినాయి, అవి శిథిలమైపోయినాయి. కానీ దేవుడు ఆయన మరి ఎటువంటి వాడంటే ఆయన చేతి పనులు ఎంతో గంభీరములు. మరి ప్రభు దేవుడు ఆయన సృష్టించిన ఈ సృష్టి చూడండి ఎంత అద్భుతంగా ఉంటున్నదో. నిజముగా ఆయన మరి చేసే కార్యములు మరి ఎంతో మరి అద్భుతంగా ఉంటున్నవి. కనుక ఈ రోజున దేవుడు మరి నీ పట్ల మరి ఆయన ఎంతో సహాయం చేయడానికి ఆయన ఒక దుర్గంగా ఉంటున్నాడు. ఆయన కనుక నీకు ఒక కోటగోడలాగా, ఒక దుర్గంగా ఉంటే ఏ శత్రువు కూడా నిన్నేం చేయలేరు, ఏ అనారోగ్యాలు కూడా నిన్నేం చేయలేవు, ఏ భయంకరమైన అప్పుల సమస్యలు, బాధలు కూడా నిన్నేమి చేయలేవు.
ఎటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నా సరే, ఈ రోజున ఒక మరి ఊబిలో కూరుకుపోతున్నాను, ఇక పైకి లేవలేను అన్నంత పరిస్థితులు నీకున్నా సరే, దేవుడు గనక నీకు ఆశ్రయముగా దుర్గముగా ఉంటే నిన్ను ఎవరు కూడా నిన్ను ఏమీ చేయలేరు. కనుక అందుక దేవుని యొక్క వాక్యంలో కీర్తనలు గ్రంథం 27లో కనుక మనం గమనించినట్టయితే మొదటి వచనంలో, యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణ దుర్గము, ఎవరికి వెరతును? నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి. మరి దావీదు మహారాజు యొక్క జీవితంలో దేవుడు మరి ఒక దుర్గముగా, రక్షణ దుర్గముగా, వెలుగుగా ఉన్నట్టు మరి ఆయన తన యొక్క జీవితంలోని అనుభవం తెలియజేస్తా ఉంటున్నాడు. మరి అందుచేత నేను ఎవరికి వెరతును, నేను ఎవరికి భయపడదును? వారు నా మీదికి వచ్చినప్పటికీ వారు త్రొట్టిల్లి కూలిపోయారు అంటున్నాడు. నిజముగా దేవుడే కనుక మనకు ఆశ్రయదుర్గముగా ఉంటే శత్రువులు ఒక త్రోవను వచ్చి 7 త్రోవల పారిపోయేలా చేస్తానని ప్రభు అన్నాడు. మీరు మీ దేవుడైన యెహోవా మాట విని ఆయన మరి ఆజ్ఞల చొప్పున, కట్టడల విధుల చొప్పున నడుచుకున్నట్టు మీ శత్రువులు ఒక త్రోవను వచ్చి 7 త్రోవల పారిపోతారని దేవుడు సెలవిచ్చాడు. ఈ రోజున నీకు శత్రువుల భయం ఉందా? నీకు భయంకరమైన పరిస్థితులు నిన్ను వెంటాడుతున్నాయా? అయితే నీవు గనక దేవుని మాట శ్రద్ధగా విని ఆయనకు విధేయుడవై విధేయురాలవై జీవిస్తే నీ శత్రువులను 7 త్రోవల్లో పారిపోయేలా దేవుడు చేస్తానని సెలవిస్తా ఉంటున్నాడు. నిజముగా ఆయన ఎంత గొప్ప దేవుడండి, ఎంత గొప్ప ఆశ్రయముగా ఆయనకు ఆయన ఉంటున్నాడు. ఈ రోజున మీరు గనక ఒకవేళ భయముతో కృంగిపోతుంటే దేవుడు ఈ రోజున మీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. కనుక అటువంటి గొప్ప దేవుని కలిగిన మనకు భయమే లేదు. మరి ఆయన దావీదు మహారాజు జీవితంలో మనం గమనించినట్టయితే, మరి నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను, నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు మరి వారు త్రొట్టిల్లిపోయారని, మరి నేను ధైర్యము విడవకుండా ఉన్నానని దావీదు మహారాజు తన యొక్క జీవితంలో కలిగినటువంటి మరి అనుభవాలను తెలియజేస్తా ఉంటున్నాడు. ఆపత్కాలంలో ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయ దుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. నన్ను చుట్టుకొని ఉన్న శత్రువులు కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. చూడండి, ఆయన మన శత్రువుల ఎదుట మన తల ఎత్తేటువంటి దేవుడు, మనల్ని కాపాడేటువంటి దేవుడు. మనకు మరి వచ్చేటువంటి ప్రతి విధమైనటువంటి మరి అవమానములలో మనల్ని ఘనపరిచేటువంటి దేవుడు.
నిజముగా అటువంటి దేవుడు మరి నీకు ఉంటుండగా, మరి నీకు తోడుగా ఉంటుండగా నీవు ఎంత మాత్రమును భయపడాల్సింది లేదు. ఆనాడు మరి ఎలీషాను మరి పట్టుకొనవలెనని శత్రువులు వచ్చినప్పుడు దేవుడు మరి అద్భుత రీతిగా అతని యొక్క ఇంటి చుట్టూ అగ్ని రథముల కంచె వేసి కాపాడి ఉంటున్నాడు. నిజముగా ఎంత గొప్ప దేవుడు. యోబు ఇంటి చుట్టూ మరి తన దూతల కంచె వేసి కాపాడి ఉంటున్నాడు. మరి నీవు గనక దేవుని మీద ఆధారపడితే ఆయన తప్పకుండా నీ ఇంటి చుట్టూ తన దూతల కంచె వేసి ఎటువంటి శత్రువు నిన్ను ఏమి చేయాలని అనుకున్నా వారిని పారద్రోలేటువంటి గొప్ప దేవుడు అంటున్నాడు. కనుక ఈ రోజున నువ్వు దేవుని మీద ఆధారపడు, ఆయన్ను స్తుతించు, ఆయన ప్రార్థించు, ఆయన యందు విశ్వాసం ఉంచు. తప్పకుండా దేవుడు నీకు కృప చూపించి మరి నీకు వచ్చే ప్రతి ఆపదలో ఆయన నీకు సహాయకుడిగా ఉంటాడు. ఒక మంచి స్నేహితుడిగా ఉంటాడు దేవుడు. ఆయన మంచి స్నేహితుడు, ప్రభువు మంచి స్నేహితుడు. మనకు మంచి స్నేహితుడు విడవక ప్రేమించును అని దేవుని యొక్క వాక్యంలో ఉంది. మరి మనుషులు మనల్ని విడిచిపోతుంటారు, మన స్నేహితులు, స్నేహితురాండ్లు. మరి కానీ దేవుడు మాత్రం విడవడు. ఆయన ఎప్పటికీ మనతో ఉంటాడు. ఆయన మంచి స్నేహితుడై ఉంటున్నాడు. ఈ రోజున నీ ప్రతి ఆపదల్లో, నీ కీడుల్లో, నీ ఇబ్బందుల్లో, నీ ఇరుకుల్లో, నీ సమస్యల్లో, మరి నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ చదువులో, మరి నీ చేతి పనిలో, నీ వ్యవసాయములో, ప్రతి విషయంలో దేవుడు నీకు తోడుగా ఉండి ఈ దినమంతా నీకు తన యొక్క కృప చూపి నడిపించునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ తండ్రి, నీ ప్రియ బిడ్డలను దీవించు ప్రభు. మరి నీ ప్రియ బిడ్డలు ఎవరు ఏ ఆపదలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, అనారోగ్యంలో ఉన్నారు, సమస్యల్లో ఉన్నారు, అప్పుల సమస్యల్లో ఉన్నారు. మరి ప్రభువా, మరి అపవాది చేత కొట్టబడుతూ తరమబడుతూ ప్రభువా నీకు దూరమైపోతున్నారు. అటువంటి ప్రతి ఒక్కరి దర్శించుము దేవా, బలపరచుము. నీవే వారికి ఆశ్రయ దుర్గముగా ఉండి ఒక మంచి మరి సహాయకుడిగా ఉండి నడిపించుమని, దీవించుమని, దినమంతా నీ బిడ్డలకు నీ కాపుదల దయచేయమని, వారి ప్రతి పనిలో, వారు వెళ్ళే ప్రతి తోవల్లో, వారి యొక్క ప్రతి ఆలోచనలో మీరు మరి తండ్రి నీ చిత్తమును నెరవేర్చిన ఆయన దీవించమని, కాపాడమని, తోడుగా ఉండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.